ఒకప్పుడు ఒక కుందేలు తన స్నేహితుడైన ఉడతతో కలిసి అడవిలో ఆడుకుంటూ ఉండేది. ఉడత చాలా చురుకైనది. వేగంగా చెట్లెక్కి కొమ్మల మీద నుండి దూకుతూ ఉండేది. కాని కుందేలు చాలా నెమ్మదిగా ఉండేది. దానికి చెట్టెక్కడం కూడా రాదు. ఒకరోజు అవి పండ్ల కోసం ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళాయి. ఉడత క్షణాల్లో ఆ చెట్టెక్కి దానికి కావలసిన పండ్లన్నీ తెచ్చుకుంది. కుందేలు మాత్రం కింద నిలబడి బాధగా చూస్తూ ఉండిపోయింది. కుందేలు అంటది, ఉడత, నేను నీలా వేగంగా పండ్లు తెచ్చుకోలేకపోతున్నాను, నాకు ఆ సామర్థ్యం లేదు అని నిరాశగా అంది. అప్పుడు ఉడత అంటది, స్నేహితుడా, నువ్వు నాకు వచ్చినంత వేగంగా చెట్టెక్కలేవు నిజమే, కానీ భూమి మీద నాకంటే వేగంగా పరిగెత్తగలవు, నాకంటే బలంగా గుంటలు తవ్వగలవు. నీకు పండ్ల కోసం చెట్టెక్కడం రాకపోయినా నీకు వేరే బలమైన నైపుణ్యాలు ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. దాన్ని గుర్తించి దాన్ని మెరుగుపరుచుకోవాలి తప్ప ఇతరులకు ఉన్నది లేదని బాధపడకూడదు అని చెప్పింది. ఉడత మాటలు విన్న కుందేలుకు తన తప్పు అర్థమైంది. అప్పటి నుండి అది తన పరుగు పందెం నైపుణ్యాన్ని సాధన చేసి అడవిలోనే అత్యంత వేగంగా పరిగెత్తే జీవిగా పేరు తెచ్చుకుంది. అంతేనండి, ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం నిష్ప్రయోజనం. ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకమైన ప్రతిభ దాగి ఉంటుంది. దాన్ని గుర్తించి నమ్ముకొని ముందుకు సాగితే విజయం మనదే. ఈ చిన్న కథ మీకు నచ్చిందని కోరుకుంటున్నా. అలానే వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.